హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి ఇది పండగ రోజు వీడియో అనమాట. ఇంకా నేను పండగ రోజు అయితే మార్నింగ్ స్పెషల్ ఏం చేసా ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తారండి. ఇంకా ఈ వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఇంకా నేను మార్నింగ్ అయితే పిల్లలకి ఇష్టమైన పులిహోర ఇంకా చక్కెర పొంగల్ అయితే చేశాను. ఈ పులిహోరకైతే కావాల్సిన చింతపండు అయితే ముందే నానబెట్టుకొని రైస్ కూడా ముందే కడిగైతే పెట్టుకున్నా. వన్ అవర్ నానబెట్టుకున్న ఈ రైస్ చాలా బాగా వస్తుంది నానడం వల్ల. ఇంకా దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి ఇదైతే రైస్ కుక్కర్లో పెట్టేసుకున్నా. ఇంకా ముందుగా నానబెట్టుకున్న చింతపండులో కొంచెం కళ్ళుప్పు వేసి అయితే ఈ చింతపండు రసం అయితే తీసుకోవాలి. ఈ విధంగా తీసుకోవాలి. ఇంకా ఈ చింతపండు అయితే ఉడికిపోతుంది కదా. ఇంకా మరో స్టవ్ మీద అయితే ఒక చిన్న కడాయి పెట్టుకొని దీంట్లో కొంచెం మెంతులు, ఆవాలు, మిరియాలు వేసి కొద్దిగా అయితే ఇలా ఫ్రై చేసుకొని ఇవి చల్లగా అయిన తర్వాత పౌడర్ అయితే చేసుకోవాలి. ఇంకా ఈ చింతపండులో అయితే కొద్దిగా పసుపు, మనం మిక్సీ పెట్టుకున్న ఈ పౌడర్ ఉంది కదా, ఈ మిరియాలు ఇవి ఇవి కూడా వేసుకొని పౌడర్ వేసుకొని కొద్దిగా కరివేపాకు, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా ఆయిల్ అయితే వేసి ఈ చింతపండుని అయితే ఇంకా ఉడికించుకోవాలి. ఇంకా అదైతే ఉడికిపోతుంది. మరో ప్యాన్లో అయితే కొంచెం పెసరపప్పు అంటే హాఫ్ కప్పు పెసరపప్పు వేసి ఇలా వేయించుకుంటున్నా. ఇది వచ్చేసి చక్కెర పొంగల్ కోసం పెసరపప్పు అయితే మంచిగా వేయించుకోవాలి సిమ్లో పెట్టుకొని. చూడండి, ఈ విధంగా వేగిపోవాలన్నమాట. ఇంకా ఇప్పుడైతే అన్నం అయితే ఉడికిపోయింది. ఇంకా పులిహోర పోపు అయితే వేస్తున్నా. కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పల్లీలు, ఇంకా పచ్చిశనగపప్పు, మినపప్పు ఇవన్నీ వేసుకోవాలి. వేసుకొని ఇవి సిమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మంచిగా ఫ్రై అయితే ఇంకా కొద్దిగా ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇంకా ఈ ఎండుమిర్చి అయితే ఇవి కట్ చేయకుండా వేసుకుంటే ఒకసారి అయితే నాకు పేలినాయి అనమాట. అందుకే నేను చివరకు కొంచెం కట్ చేసి వేసుకుంటున్నాను. ఇంకా అప్పటి నుంచి అయితే చూసుకొని వేసుకోండి. ఇంకా ఎప్పుడు పేలలేదు, ఫస్ట్ టైం అయితే ఒకసారి నాకు పేలి మొహము కళ్ళు మొత్తం పడిపోయింది అనమాట. అందుకే కొంచెం బ్యాక్ సైడ్ అయితే కొంచెం తుంచిన తర్వాత వేస్తున్నాను అనమాట. ఒక రెండు మళ్ళీ పచ్చిమిర్చి కూడా వేసుకున్నా, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇంకా ఉడికించేటప్పుడు అయితే పసుపు వేసుకున్నాం కదా, చూసి వేసుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడైతే కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పోపు, ఇంకా ఈ చింతపండు కూడా ఈ విధంగా అయితే ఉడికించుకోవాలన్నమాట. చూడండి, ఇంకా ఈ చింతపండు ఉడికించుకున్న చింతపండు పోపు ఇదంతా ఈ అన్నంలో అయితే ఉడికించుకున్న అన్నంలోకి వేసి మంచిగా కలుపుకోవాలన్నమాట. సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చూసుకొని అయితే మనం రైస్ ఉడికించేటప్పుడు వేసాం, చింతపండులో వేసాం కదా, ఇంకా చూసి అయితే వేసుకొని ఈ రైస్లో అయితే చింతపండు మొత్తం కలిసేంత వరకు ఇంకా ఇలా అయితే కలుపుకోవాలన్నమాట. ఇది చేసిన వెంటనే కాకుండా వన్ అవర్ తర్వాత తింటే చాలా బాగుంటుంది అనమాట. పులిహోర అనేది చేసిన వెంటనే ఎప్పుడైనా టేస్ట్ అనేది అంత బాగా రాదు. ఇంకా ఇప్పుడైతే చక్కెర పొంగల్కి ఒక కుక్కర్ తీసుకొని వన్ కప్ అయితే రైస్ తీసుకుంటున్నా. హాఫ్ కప్పు పెసరపప్పు అయితే వేయించి పక్కన పెట్టుకున్నా కదా, ఇది వేసి ఇంకా రెండు కూడా ఇంకా బాగా శుభ్రంగా ఒక రెండు లేదా మూడు సార్లు అయితే కడిగి ఒక ఒకటిన్నర తీసుకున్నా కదా నేను, ఇంకా మూడున్నర వాటర్ అయితే వేసుకొని రైస్ అయితే ఈ విధంగా ఉడికించుకున్నా. ఒక మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది అనమాట. మరీ మెత్తగా పేస్ట్ లాగా ఉంటే మా పిల్లలు ఇష్టపడరు, అందుకే నేను ఈ విధంగా ఉడికించుకున్నా. ఇంకా మరో గిన్నె తీసుకొని దీంట్లో ఒకటిన్నర వాటర్ వేసుకొని హాఫ్ కప్ అయితే షుగర్ వేసుకొని వన్ కప్పు నేను బెల్లం వేసుకున్నా. ఇంకా చక్కెర పొంగలి అనేసరికి చక్కెర ఎక్కువ బెల్లం తక్కువ వేసుకుంటారు కదా, నేనైతే ఇంకా బెల్లం ఎక్కువగా చక్కెర తక్కువగా వేసుకున్నా. ఇలా ఒక బాగా కరిగించుకున్న తర్వాత ఇలా పొంగు రావాలి. మనం ఇట్లా చూస్తే చేతులు కొంచెం తిక్కుగా ఉంటే సరిపోతుంది, పాకం అయితే అవసరం లేదు. ఇలా మొత్తం కరిగిపోయిన తర్వాత మనం ఉడికించుకున్న అన్నంలోకి అయితే ఇలా వడగట్టుకుంటే ఇంకా వడగట్టి మొత్తం వేసుకోవాలి. కొంచెం నెయ్యి కూడా వేసుకొని ఈ బెల్లం వాటర్ ఉన్నాయి కదా, చక్కెర బెల్లం వాటర్ అనేది ఇది మొత్తం ఇంకా దీంట్లో వేసి అయితే బాగా కలుపుకోవాలన్నమాట. ఇంకా స్టవ్ అయితే పూర్తిగా సిమ్లో పెట్టుకొని ఇది మొత్తం ఇంకా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి అయితే ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇది వచ్చేసి ఇలాచీ పౌడర్, కొంచెం కర్పూరం, పచ్చ కర్పూరం ఇంకా వేసుకొని సిమ్లో పెట్టుకున్న. ఇదైతే ఇంకా ఎండు కొబ్బరి ముక్కలు ఇంకో చిన్న ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఎండు కొబ్బరి ముక్కలు చిన్నగా కట్ చేసుకొని జీడిపప్పులు కూడా వేసుకొని ఇవైతే ఫ్రై చేసుకుంటున్నా నెయ్యిలో. ఇంకా కిస్మిస్, బాదం పప్పులు కూడా వేసుకోవచ్చు, అవైతే మా పిల్లలు ఇష్టపడరని నేనైతే ఇవి రెండే వేసుకొని ఇంకా ఫ్రై చేసుకున్నాను అనమాట. ఫ్రై చేసుకున్న ఈ అన్నంలోకి అయితే మనం స్వీట్ అన్నంలోకి వేసుకొని ఇవి కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా నెయ్యికి అయితే మన ఇష్టం అనమాట, ఎంతైనా వేసుకోవచ్చు. ఇంకా మరీ ఎక్కువగా వేస్తే అయితే ఇంకా వాటర్ అవుతాయి కదా అని చెప్పి నేనైతే ఇంకా నెయ్యి అనేది ఇంకా ఎక్కువగా వేసుకోవాలి. ఇష్టం ఉంటే ఎంతైనా వేసుకోవచ్చు అనమాట, టేస్ట్ అనేది బాగుంటుంది నెయ్యి ఎక్కువగా వేసుకుంటేనే. ఇంక ఇప్పుడైతే రెడీ అయిపోయినాయి అనమాట. ఇంకా నేనైతే చర్చికి వెళ్ళాలని చెప్పి నేను మా చిన్న పాప అయితే ఇక్కడ పెట్టుకొని తింటున్నాను అనమాట. చూడండి, నేనైతే అసలు ఎప్పుడూ నిమ్మకాయ కానీ ఇంకా చింతపండు పులిహోర తినను, కానీ ఇంకా చర్చికి వెళ్ళాలని చెప్పి ఇంకా నేను మా పాప అయితే ఇద్దరం ఇక్కడ కూర్చొని తింటున్నాం. ఇంకా మా పాప వచ్చేసి వీడియో తీస్తుంది నేను తింటుంటే. ఇంకా బాగుందా మమ్మీ అని అంటే ఇంకా చాలా బాగుందని చెప్తుంది నేను అడుగుతుంటే. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.